ఎస్సీ వర్గీకరణ అమలుకై జరిగే పోరాటంలో ప్రతి మాదిగ విద్యార్థి భాగస్వామ్యం కావాలని ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని ఆర్అండ్బి అతిథి గృహంలో MRPS ఎంఎస్పీ నియోజకవర్గ స్థాయి బిట్టుటు సమావేశాన్ని ఎంఎస్పీ సీనియర్ నాయకులు గోచిపాతల ఆనందరావు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగతో కలిసి ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు, ఎంఎంఎస్ జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగలు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. వింజమూరు వేదికగా ఉదయగిరి నియోజకవర్గం బిట్ టూ సమావేశానికి ఇచ్చేసినటువంటి MRPS ఎంఎస్పీ నాయకులు, ఎంఎంఎస్ నాయకురాలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరఫున ఉద్య నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన నాయకులారా, సోదరులారా, మన నేత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ క్షణమైనా మన జిల్లాకు మరో తేదీ ప్రకటన చేయబోతున్నాడు. అన్నగారు ఎప్పుడు ఈ జిల్లాకు వచ్చినా ఈ నియోజకవర్గంలోని ముఖ్యంగా ఈ నాలుగు మండలాల్లో నా మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు వేలాదిగా నెల్లూరుకు తరలి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి పర్యటన జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా MRPS ఎంఎస్పీ నాయకులారా, వచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామ కమిటీలు, గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు తక్షణం కార్యాచరణగా తీసుకుని ముందుకు పోవాలి. అదేవిధంగా అన్నగారి పర్యటనకు కూడా మాదిగ జాతిని చైతన్యం చేస్తూ ముందుకు పోవాలి. ఈ రెండు అజెండాల మీదగానే ఈ సమావేశం జరుగుతుంది. మొదటి అజెండా గ్రామ కమిటీలు ప్రతి పల్లిలో జెండా ఆవిష్కరణలు. అదేవిధంగా అన్నగారు పర్యటన ఎప్పుడొచ్చినా ఆ పర్యటనకు ఏ మండలానికి ఎంతమంది టార్గెటో, ఏ నియోజకవర్గానికి ఎంతమంది టార్గెటో ఆ టార్గెట్ని మించి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మీడియా ముందు ఈ సమాజానికి లేదా ఈ మధ్యకాలంలో దళితులమంటూ, దళిత మేధావులంటూ, దళితుల పక్షాన పోరాటం చేస్తున్నామంటూ కొంతమంది మానవమహానుడి నేతలు లేదా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నటువంటి రేంజర్ల రాజేశు, మహాశయ రాజేశుకు నేను ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాను. మీకు మిడిమిడి జ్ఞానంతో మీరు మిడిసిపడుతున్నారు, చరిత్ర అంటున్నారు. చరిత్ర తిరగతోడండి. ఈ దేశ చరిత్ర కావచ్చు, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి పురాణాలు కావచ్చు, ఈ దేశ ఇతిహాసాలు కావచ్చు, ఒకపారి తిరగతోడండి, తిరిగి చూడండి. అక్కడ మాదిగల చరిత్ర మీకు కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తుంది.
పోరాటం అంటున్నారు, మీ పోరాటం ఏంటి? మీరు ఎవరి కోసం పోరాడుతున్నారు? ఇదిగో మా నేత మాదిగ ఉద్యమం మాదిగల కోసం పోరాడుతుంది, మాదిగలను ఐక్యతపరిచింది, మాదిగలని ఆత్మగౌరవం తెచ్చింది, మాదిగలకు హక్కులు సాధించి పెట్టింది. మాదిగ ఉద్యమం మాదిగలకే కాదు, ఈ సమాజంలో వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం పోరాడింది, వాళ్ళకి ఆత్మగౌరవం తెచ్చింది. వాళ్ళకు పెన్షన్ రెండు వందల నుంచి ఈరోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకునేటువంటి పోరాటము మా ఉద్యమం చేసింది, మా నేత చేశాడు. చెప్పుకోవటానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి, చెప్పుకోవటానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మరి మా పోరాటాన్ని మీరు హేళన చేస్తున్నారు. మీ పోరాటము మీరు కలిసిమెలిసి ఉన్నామని కపటత్వము ఇప్పుడు బయటకు కనపడుతుంది. ఇన్ని రోజులు మీరు కలిసి ఉన్నామన్నారు, కలిసి లేరు, కపటత్వంతో కలిసి ఉన్నారు. మా మీద మీకు కపట ప్రేమ ఉన్నది. మరి మా పోరాటము సమానత్వం కోసం పోరాటం, మా పోరాటము పంపకాల కోసం పోరాటం, మా పో మా పోరాటము సమ సమాజ నిర్మాణం కోసం పోరా మరి చేస్తున్నాము. ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాం. మరి మీ పోరాటం దేనికి? మీకు స్వార్థం, మీ స్వార్థపూరితమైనటువంటి పోరాటం, మాదిగల మీద పగ ప్రతీకార పోరాటం మీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పక్కన వాడు గంజి తాగితే ఓర్చలేనటువంటి తనంతోనే ఈ మధ్య సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మీ యొక్క అక్కసు లేదా మీ యొక్క ఈర్ష్య కూడా బయటపడుతుంది. ఈ అక్కసు, ఈర్ష్య, ఈ పగ ప్రతీకారాలని మాదిగలు చూస్తూ ఊరుకోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా నా మాదిగ జాతి పెద్దలు, యువకులు, విద్యార్థులారా, సమన్వయంతో వాళ్ళ యొక్క ఎదురుదాడిని ఎదుర్కొంటేనే మనం సమైక్యంగా ముందుకు పోయి వర్గీకరణని రక్షించుకొని జాతికి ఆ ఫలాలు అందించే కాడ ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఇక్కడ నా పేరు మందా సుజాత మాదిగా. ఇక్కడ జరగబోయే కార్యక్రమంలో నేను మహిళా సమీక్షగా పాల్గొంటున్నాను. జాతి కోసం కృష్ణన్న చేసే పోరాటంలో నా వంతు సహకారంగా మహిళల తరపున నేను చేస్తాను. ఎన్నో విమర్శలు వస్తున్నాయి, ఏయో చేస్తున్నారు అన్న మీద. మాలలో ముఖ్యంగా మాల సోదరి మనం చేసిన మీడియా ముందు చేసిన మాటలు అయితే చాలా ఇదిగా మాట్లాడింది. ఆమెకు మేము చెప్పవచ్చింది ఏంటంటే, మీ హక్కులు మీదేమో మేము తీసుకోవట్లేదు. మా అన్న చేసే పోరాటంలో మా అంతు సహకారంగా ప్రతి ఒక్క వితర్కురాలన్నిటికి కూడా ఆ ఫలాలు అనేవి పొందుతున్నాయి. అది మీరు చేస్తే పోయేది కాదు. ఆ మాటలు విమర్శలు అనేది మానుకోండి మీరమ్మ. మీ కడుపు మంట అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంతవరకు మేము మీరు ఒకటేనని చెప్పుకో చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చేసిన ఏకములంతా కూడా బయటకు వచ్చింది. దాన్ని బట్టి మేము కూడా తెలుసుకుంటున్నాము. రేపు జరగబోయే వేలాది మందితో లక్షలాది మందితో అన్న చేసే పోరాటంలో మేము కూడా నా వంతు సహకారంగా నేను కూడా ఉంటానని తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.